గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీజేపీ ఎంపీ అభ్యర్థి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకా పథకాలను ప్రజలకు వివరించాలని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గురువారం మధ్యాహ్నం నాలుగున్నర గంటల సమయంలో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
ఈ దామ నీకు ఒకసారి మోకా ఇస్తాం రగన్న, నువ్వు ఒక్కరివే వాళ్ళకి సరైన మొగుడివి, అలా సరైన బుద్ధి మీ దుబ్బాకలు చెప్తే కూడా అలా బుద్ధి రాలే. మూడేళ్ల కింద దుబ్బాకలు చెప్పారు, మరి మీరు మంచిగా పని చేస్తలేరు, మీ బుద్ధి మార్చుకోండి, మార్చుకోకపోతే మీ కళ్ళు కలిసి బాగా పడతారు అని చెప్తే కూడా గెలుస్తానని కొబ్బరికాయలు కొట్టనీయలే, గెలుస్తానని ప్రారంభోత్సవాలు చేయనీయలే. ఇవాళ ఏమైతుంది గజ్వేల్లో? నీ ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతుండా? డిపాజిట్ రాలని కొబ్బరికాయలు కొట్టుకొని తిరుగుతూ తిరుగుతురా? డిపాజిట్ రాలని కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుగుతూ ఎవడైనా అడిగేటాడు దిక్కున్నాడా? ఆయన సిద్దిపేటలో ఆయన ఉంటాడు, ఆరు అడుగులున్నా ముంగట నాలుగు వెనక నాలుగు బుయ్యా బుయ్యా సప్పుడు చేసుకుంటూ వస్తుండే. ఇప్పుడు ఆయన సప్పుడు లేదు, బుయ్యా బుయ్య లేదు. కనీసం కొబ్బరికాయ కొడుతాను రాశారని ఎవరు పిలిచినోడు కూడా దిక్కున్నాడు వాడిని. ఆడ ఉన్న ఓడిపోయి ఇరవై మూడు ఓట్లు ఓడుకునే ఒక ఆయన, ఆయన రోజు కొబ్బరికాయలు కొడుతున్నాను పేపర్లో చూస్తే నాకు నవ్వాలో ఏడవాలో అర్థమైతే లేదు. అయితే గెలిచినోడు కొట్టాలి, లేకపోతే ఎవరైనా మంత్రి అంటే మంత్రి కొట్టాలి. కానీ బీఆర్ఎస్ అనే పార్టీ అన్ని రాజకీయ విలువల్ని తుంగలో దక్కి ప్రతిపక్షం వారు ఎవరు ఉండొద్దు, బీఆర్ఎస్ తప్ప వేరే ఎమ్మెల్యే ఎవరున్నా పైసలు ఇయ్యం, సర్పంచులున్న బండ పెడతాం, ఎంపీపీలుంటే బెదిరిస్తాం, జడ్పీటీసీలుంటే కనువా కడతామని పదేళ్లు వాళ్ళు చేసిన అరాచకాలకి తెలంగాణ సమాజం.